Welcome to our channel. శనీశ్వరుడి యొక్క ప్రభంజనం ఈ రాశుల వారికి అద్భుత ధనయోగం రాబోతుంది. నవగ్రహాల్లో కీలకమైన శనిదేవుడు కర్మప్రదాత కర్మ ప్రదాత కర్మ ప్రకారం ఫలితాలను ఇస్తూ ఉంటాడు. అత్యంత శక్తివంతమైన శనిదేవుడు ప్రసన్నమైతే చింకి గుడ్డలు వేసుకుని తిరిగి కటిక పేదవాడు కూడా మహారాజు అవుతాడు. కానీ న్యాయం, నీతి, నిజాయితీగా పట్టడం కడితేనే పట్టం కడితేనే ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. అందుకే శనీశ్వరుడు న్యాయదేవత అంటారు. ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఒకసారి మాత్రమే రాశిని మారుస్తూ ఉంటాడు. అత్యంత నెమ్మదిగా కదిలే గ్రహం. ప్రతి రెండున్నర సంవత్సరాలు ఒకసారి రాశిని మారుస్తారు. అతి నెమ్మదిగా కదిలే గ్రహం. దీనివల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారి స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. ఎప్పటి నుంచో ఉన్న న్యాయ సంబంధిత వివాదాల్లో కోర్టు తీర్పులు అవి అనుకూలంగా వస్తాయి. అన్నదమ్ములతో సఖ్యత ఏర్పడి అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఒకరినొకరు సహాయం చేసుకుంటారు. డబ్బుకు సంబంధించినటువంటి నిర్ణయాల్లో బయట వ్యక్తులతో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటం, లేదంటే అవసరమైన మేర మాట్లాడకుండా ఉండటం మేలు చేస్తుంది. లేదంటే వివాదాలు చాలా పెద్దవి అవుతూ ఉంటాయి. సింహరాశి వారు. ఈ రాశి వారు స్థిరాస్తి రంగంలో బాగా రాణిస్తారు. క్రయ విక్రయాలు ఊపందుకుంటాయి. అనుకున్న పనులన్నీ సులువుగా పూర్తి చేస్తారు. అనుకున్నటువంటి పనులన్నీ తిరిగి పూర్తి చేస్తారు. వీరికి లాటరీలు తగిలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వచ్చిన డబ్బు తిరిగి రెట్టింపు చేసేలా పెట్టుబడి పెట్టడంలో మీకు విజయం దాగి ఉంది. లేదంటే గతంలో ఆర్థిక పరిస్థితి మారుతుంది. పెద్దల యొక్క సలహా తీసుకుని ఆ ప్రకారం పెట్టుబడులు పెట్టాలి. కుటుంబ సభ్యులతో మాట్లాడుకుని నిర్ణయం తీసుకోవాలి. మిథున రాశి జాతకులు. ఈ రాశి వారికి కొన్నాళ్ళ నుంచి విదేశాల నుంచి విదేశాలకు వెళ్ళాలనుకున్న వారి కోరికలు నెరవేరుతాయి. వారికి విదేశీ అవకాశాలు ఎన్నో వస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గతంలో నిలిచిపోయిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి. ఇక రాదు అనుకున్నటువంటి డబ్బు చేతికి అందుతుంది. అలాగే డబ్బును దుబారా చేయకుండా పొదుపు చేయాల్సిన బాధ్యత మీపైనే ఉంది. వినోద కార్యక్రమంలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు కూడా వెళ్ళేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.